వినండి, మీరందరూ చెల్లెళ్ళు, అక్కలు, తల్లులు, అమ్మలు కనుక కొంతమంది సేవకులు ఉన్నారు. మీ అందరిని బట్టి ప్రభును స్తుతిస్తున్నాను, మహింపరుస్తున్నాను. సరే, దయచేసి నేను మొట్టమొదటిగా చెప్పినటువంటి మాటలు మీ హృదయంలో గుర్తుపెట్టుకొని నేను చెప్పే ఆన్సర్ దయచేసి వినండి. సరే, మంచిది. ప్రభువు సంఘమునకు వాగ్దానం చేశారు పరిశుద్ధాత్మను. ఓకే, అపోస్తలులు ఆదిమ సంఘము సుమారు నూట ఇరవై మంది మేడగదిలో వాగ్దానము చేయబడినటువంటి ఆత్మ కోసం వారు కనిపెట్టారు. అది పెంతెకోస్తు పండగ దినమున పరిశుద్ధాత్మ రాజ్యము లేకపోతే పరిశుద్ధాత్మలు ఒక్కొక్కరిలోనికి వచ్చారు. దాంతోనే మానవ శరీరములు మహిమగల దేవుని మందిరాలుగా మార్చబడ్డవి. ఓకే, కొంచెం కొత్త వారికి అర్థం కాకపోవచ్చు, పాత వారు విని ఆ కొత్త వారికి అర్థం చేయించండి. కొత్త వారు ఎవరు కూడా ఆ కలవరపడకూడదు. మంచి వినండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై కోసం అనుకుంటే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మనం కూర్చొని మాట్లాడుకుందాం, ఇబ్బంది ఏం లేదు. సో కాబట్టి అలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. రైట్. అలాగైతే ఆదిమ సంఘము అపోస్తలులు యోవేలు ద్వారా వాగ్దానము చేయబడినటువంటి పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టారు. వారు పరిశుద్ధత పొందుకున్నారు, అన్ని భాషలు మాట్లాడారు. రైట్. అట్లయితే ఇంకొక మాట చెప్పాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చాలాసార్లు తన శిష్యులు అంటాడు, నేను వెళ్ళిపోవటం మీకు మంచిది, నేను వెళ్ళిపోవటం మీకు మంచిది. ఎందుకు అని చూస్తే, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త వస్తారు, పరిశుద్ధాత్ముడు వస్తాడు, నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించానో వాటిని మీకు మరలా బోధిస్తారు, జ్ఞాపకం చేస్తారు, సర్వసత్యంలోకి నడిపిస్తారు అని ప్రభు చెప్పారు. అనగా ఇప్పుడు పాత నిబంధనను కొత్త నిబంధనను మనం కొంచెం లోతుగా పరీక్షిస్తే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చింది వచ్చాడు. అయితే పరిశుద్ధాత్ముడు పంపబడింది వస్తువుల కోసం కాదు, అరటి పండ్ల కోసం కాదు, చింతపండు కోసం కాదు, చెట్ల కోసం కాదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏ సంఘమునైతే తన స్వరక్తమిచ్చి సంపాదించినాడో, కొన్నాడో, ఆ సంఘమును సర్వసత్యములోకి నడిపించుటకే పరిశుద్ధాత్మ దేవుడు పరలోకము నుంచి ఈ భూలోకమునకు పంపబడ్డాడు. రెండో విషయం, ఈ పరిశుద్ధాత్మ దేవుడే సంఘమును మధ్యాకాశంలో మధ్యాకాశంలో ప్రభువు వచ్చిన తర్వాత ఆ ప్రియునితో కలిపేది కూడా పరిశుద్ధాత్మ దేవుడే. అందునిమిత్తమై నేటి సంఘమును క్రీస్తు వలె మార్చుటకు, క్రీస్తు యొక్క స్వారూప్యమును మనయందు సార్వత్రిక సంఘమునందు ఏర్పరచుటకే పరిశుద్ధాత్మ దేవుడు సంఘమునకు అనుగ్రహింపబడినారు. అనగా నశించు నశించున్నటువంటి వారిని రక్షించుటకు క్రీస్తు ఏ ప్రకారంగా మనకు సంఘమునకు అనుగ్రహింపబడినారో అదే ప్రకారముగా యేసుక్రీస్తు రక్తము ద్వారా కొనబడినటువంటి సంఘమును క్రీస్తు యేసు యొక్క స్వారూప్యములోనికి, సంపూర్ణతలోనికి, సర్వసత్యములోనికి మార్చి ఆ తర్వాత మధ్య మహిమ దేహాన్ని మనకిచ్చి మధ్యాకాశమునకు తీసుకుపోయి ప్రభువుతో మనం మనల్ని కలిపేది పరిశుద్ధాత్మ. అందుకే ప్రభు ఇవ్వబడ్డారు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. రెండో విషయం ఏంటని చూస్తే, నడినట్లుగా చాలా మంది ఈ అరటి పనులోకి అభిషేకం వచ్చును గాక, ఈ మామిడి పనులోకి అభిషేకం వచ్చును గాక. బుద్ధి జ్ఞానం ఉండాలేమన్నా. దేవుడు అభిషేకాన్ని మనిషి కోసం ఇచ్చాడు, సార్వత్రిక సంఘ క్షేమం కోసం ఇచ్చారు, సార్వత్రిక సంఘాన్ని పరిశుద్ధ ఆ సర్వసత నడిపించడానికి ఇచ్చారు, అరటి పండ్ల కోసం కాదు. కొంతమంది బుద్ధి జ్ఞానం లేనటువంటి సేవకులు చెప్పే మాట ఏంటంటే, యేసుక్రీస్తు కూడా అని ఉంచి బురద చేసి కండ్లకు పూశారు కదా, మేము అరటి పండ్లకు ప్రార్థన చేసి, మామిడి పండ్లకు ప్రార్థన చేసి, జామ పండ్లకు ప్రార్థన చేసి మీకు పిల్లలు పుడతారని ఆశీర్వాదం వస్తుందని మేము ఇస్తున్నాం, తప్పేముంది? విన్నటువంటి మనకన్నా కొంచెం బుద్ధి జ్ఞానం రావాలి కదా. రావాలా వద్దా? రావాలి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఉమిసింది వాస్తవం, దాన్ని బురదగా చేసి గుడ్డివాని కళ్ళకు రాసింది వాస్తవం. కానీ ఆయన రాయకంటే ముందు ఆ మట్టిని అభిషేకించారా? ఆ బురదను అభిషేకించారా? లేదు కదా, లేదు కదా. మరి మీకు ఎందుకు అర్థం కావట్లేదు? రెండో విషయం, ఎలిషా కాలంలో ఎలిషా కాలంలో కట్టెలు తీసుకురావడానికి ఎలిషా ఎలిషా శిష్యులు వెళుతా అడవికి వెళ్తారు. ఎలిషా శిష్యులు ఒకడు తన ఇంట్లో గుడ్డ లేకపోతే పక్కింటి వారి దగ్గర, ఎదురింటి వారి దగ్గర ఒక గొడ్డల్ని అరువుకు తెచ్చుకుంటాడు. అరువుకు అంటారా మీరేమంటారు? ఓకే, అది తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత అది ఏమవుతుందంటే, ఆ ఆయన చెట్టు కొమ్మలు కొడుతున్నప్పుడు ఆ గొడ్డలి ఆ బావిలో పడిపోతుంది, నీళ్ళలో పడిపోతుంది. వెంటనే ఆ దాసుడు ఆ దా శిష్యుడు అంటాడు, అయ్యా యజమానుడా యజమానుడా అని ఎలిషా పిలిచినప్పుడు ఎలిషా వెళుతారు. ఏమైందయ్యా అని అడిగినప్పుడు అన్నారయ్యా నేను అరువుకు తెచ్చుకున్నాను గొడ్డలి, అది నీళ్ళలో పడిపోయిందయ్యా. ఓకే, సంతోషం, కలవరపడకు, భయపడకు, చింతించకు అని చెప్పి ఒక చెట్టు కొమ్మను తీసుకొని దాన్ని నీళ్ళల్లో పెడతారు, నీళ్ళల్లో నీళ్ళలో వేస్తారు. అప్పుడు ఒక ఇనుప ముక్క, ఆ ఒక అయస్కాంత ఇనుప ముక్కను ఆకర్షించినట్లుగా ఆ కొమ్మ ఏం చేసిందంటే ఆ గొడ్డల్ని బయట పైకి తీసుకొచ్చింది. అప్పుడు దాన్ని తీసి శిష్యునికి ఇస్తారు. మీరందరూ కూడా కొంచెం వాక్యం ఎరిగిన వారు కనుక నేను రేపు ఇవ్వట్లేదు, మన టైం చాలా అయిపోయింది కనుక, రైట్. కానీ ఎలిషా గారు కూడా ఆ గొడ్డలి కోసం ఒక కొమ్మను తీసుకొచ్చినప్పుడు ఆ కొమ్మ కోసము భాషలు మాట్లాడి భాషలు మాట్లాడి ఈ కొమ్మను అభిషేకిస్తున్నాను, ఈ కొమ్మను అభిషేకిస్తున్నాను, ఈ అభిషేకింపబడినటువంటి ఈ కొమ్మ, ఈ అభిషేకించబడిన ఈ కర్ర లోపటున్న గొడ్డలి తీసుకొచ్చును గాక అన్నారా? పునః కొమ్మను అభిషేకించారా? లేదు కదా, లేదు కదా, అవునా కాదా? కాబట్టి ఈ అరటి పండ్ల ఈ అరటి పండ్లు, జామ పండ్లు, మామిడి పండ్లు, కొబ్బరి నూనె డబ్బులు అమ్ముకొని వ్యాపారం చేసే వాళ్ళు ఇంకా పెరిగిపోతారు, ఇంకా పెరిగిపోతారు. కానీ బైబిల్ స్పష్టంగా ఉంది, అబద్ధ క్రీస్తు ఆయుధం ఏంటంటే అద్భుతములు, మహత్కార్యములు, సూచక్రియలే. సాధ్యమైతే వారు ఆకాశం నుంచి కూడా అగ్నిని వారు దింపుతారు. స్పష్టంగా ఉంది కదా, మత్తయి సువార్తలో చదువుకోండి మీరు. సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసం చేయుటకు సూచక్రియలు, అద్భుత అద్భుతాలు చేస్తారని స్పష్టంగా బైబిల్లో ఉంది. సో కాబట్టి అద్భుతాలు చేసేవారా, సూచక్రియలు చేసేవారే, మహత్కార్యాలు చేసేవారు నిజమైన సేవకులు అని నమ్మడం మనంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు. సో కాబట్టి ఒక వ్యక్తి ఒక ఒక వ్యక్తిని నిజమైన సేవకుడా కాదని తెలవాలంటే వారి నోట వాక్యం వస్తుందా, ఆశీర్వాదం వస్తుందా, వారి నోటి గుండా మనల్ని పరిశుద్ధపరిచే, సర్వసత్వం నడిపించే ఆ ఉపదేశం వస్తుందా, లేకపోతే వాళ్ళ కడుపు నింపుకోవడానికి, వాళ్ళ లగ్జరీ లైఫ్ ఏమంటారు అనుభవించడానికి ఈ మాయ చేస్తున్నారా అనేది మీరు గుర్తుపట్టాలి. సో కాబట్టి దేవుడు పరిశుద్ధాత్మునిచ్చింది సంఘం యొక్క క్షేమం కొరకు, సంఘమును సర్వత్రా నడిపించడానికి. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడి సంఘమును మధ్యాకాశానికి తీసుకెళ్తారు. సో కాబట్టి పరిశుద్ధాత్ముడు ఎందుకు ఇవ్వబడ్డారు కాబట్టి అందుకోసమే పొందండి. Okay, right.